జై శ్రీమన్నారాయణ. ఇవాళ రెసిపీ కొర్రలతోని కదంబం. దీనికి కావలసిన వస్తువులు: కొర్రలు, పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, అల్లం వెల్లిపాయ, క్యారెట్, టమాటా, దోసకాయ, సొరకాయ, గుమ్మడికాయ, కాలీఫ్లవర్, పచ్చిమిర్చి, వంకాయ. ఇంకేమైనా వేసుకోవచ్చు, నా దగ్గర ఉన్నాయి ఇవే. ఇది ఇంట్లో చేసిన కదంబం మసాలా. ఇది లేని వాళ్ళు సాంబార్ పొడి వేసుకోవచ్చు. చేసే విధానం నెయ్యితో చేసుకోవాలి, ఇది బాగుంటుంది. చూడండి, కుక్కర్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. దీనిలో తాలింపు గింజలు వేయాలి. తాలింపు గింజలు వేగనీయాలి. దీనిలో ముక్కలన్నీ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ, ఇప్పుడు చూపించినవన్నీ వేసుకోవాలి. కొంచెం వేగనివ్వాలి. అన్నీ వేసుకొని కలబెట్టుకోవాలి. కదంబం మసాలా, ఉప్పు, పసుపు అన్నీ వేసుకోవాలి. కొంచెం బచ్చల కూర, పాలకూర, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకోవచ్చు. మనం హాఫ్ కోసాము కొర్రలు, పప్పులు హాఫ్, 4 నీళ్ళు పడతాయి. 4 cups water. Salt వేసుకోవాలి. 4 కప్పులు పోసి సాల్ట్ వేయాలి. బాగుంటుంది. అన్ని కూరగాయలు పడతాయి. ప్రొద్దున బ్రేక్ఫాస్ట్కి బాగుంటుందని ఇలా చేస్తాను. ఈ 3 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేయాలి. ఇందులో కొంచెం చింతపండు రసము, నువ్వుల పొడి వేసుకోవాలి, బాగుంటుంది. నేను పేస్ట్ చేసి పెడతాను చింతపండు. నువ్వుల పొడి ఉంటుంది నా దగ్గర. ఇప్పుడు ఉడకబెట్టుకుందాం రండి.